2014లో మా నాన్నగారికి ఒక ఘోరమైన యాక్సిడెంట్ అయింది అసలు. పాపం ఆయన రోడ్డు మీద నడిచి వెళ్తుంటే ఇద్దరు కుర్రవాళ్ళు రేస్ వేసుకుంటూ వచ్చి ఆయన గుద్దేశారు.
ఏమైంది? హ్మ్.
దాంతో ఆయనకి 2 చేతులు 2 కాళ్ళు విరిగిపోయి ఇక్కడ కూడా పగిలిపోయింది అనమాట.
అయ్యా!
అంతే ఇంకా పాపం 3.5 ఇయర్స్ పూర్తిగా బెడ్ రిడెన్ అయిపోయారు.
హ్మ్.
అయిపోయి మంచం నుంచి అసలు లేవగలిగేవారు కాదు. అలాంటప్పుడు ఆయన పక్కనే కూర్చునేవాళ్ళం. నేను కానీ తను కానీ కూర్చోకపోతే ఆయన ఇన్సెక్యూర్డ్గా ఫీల్ అయ్యేవారు, బెడ్ రిడెన్ అయిపోయారు కదా.
హ్మ్. అంతేలెండి. తోడులాగా ఎవరన్నా ఉంటే.
తోడులాగా అలా పాపం చాలాసార్లు ఇలా మా చేయి పట్టుకుని కూర్చునేవారు.
హ్మ్.
అంటే తను ఏదో మామయ్య గారు అలా వస్తా, అలా కాదు మన చేయి పట్టుకో అనేవారు. ఆయన ఒక రకంగా ఇన్సెక్యూర్డ్గా ఫీల్ అయ్యేవారు పాపం, ఎవరో ఒకరు పక్కన ఉండాలి.
హ్మ్.
అలా ఉన్నప్పుడు ఏమైందంటే ఇంకా నెమ్మదిగా ఆయన ఆధ్యాత్మికంగా చాలా ఉన్నతమైన వ్యక్తి, గొప్ప సాధన చేసిన వ్యక్తి.
హ్మ్. మీలోనే కనిపిస్తుందది.
దాంతో ఏవో ప్రశ్నలు అడుగుతూ ఉంటే సమాధానం చెప్పటం, అలాగే భాగవతం మొట్టమొదట టీచ్ చేయడం మొదలుపెట్టారు ఆయన అప్పుడు.
ఓకే.
ఇంకా నాకు భాగవతం అంటే ప్రాణం అనమాట, ఎందుకంటే నాకు కవిత్వం అవి కొంచెం ఇష్టం.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాంతో ఇంకా పోతన గారు భాగవతం ఆయన చెప్తూ నేను నోట్సులు రాసుకోవడం, అలా 3.5 ఏళ్ల పాటు ఆయన దగ్గర నుంచి నాలెడ్జ్ ట్రాన్స్ఫర్. ఆయన ఎప్పుడు బెంగళూరులో ఉన్నా అంత మనకి సాఫ్ట్వేర్ కంపెనీలో కేటీ అంటారు చూడండి, నాలెడ్జ్ ట్రాన్స్ఫర్ అని.
ఆ! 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 హ్మ్.
అంటే ఎవరైనా ఒక ఎస్టాబ్లిష్ అయిన ఎంప్లాయీ వెళ్ళిపోతున్నారు అనుకోండి కంపెనీ వదిలేసి, ఆ 2 months KT sessions పెడతారు. పెట్టి ప్రతిరోజు కొన్ని గంటలు నాలెడ్జ్ ట్రాన్స్ఫర్ చేయిస్తారు.
ఓకే.
మాకు అలాగా ఆయనతో దాదాపు 24 hours KT sessions జరిగాయి.
హ్మ్.
ఆయన అక్కడికి వెళ్ళిపోయేటప్పుడు మాకు చేసిన నాలెడ్జ్ ట్రాన్స్ఫర్.